సర్వేభ్యః నమస్కారః. జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మలను నమస్కరించుకుంటూ ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశము స్వామివారు రచించిన కాళికాంబ సప్తశతిలోనిది ఒక పద్యం. కర్మఫలము లొసగు కాత్యాయనివి నీవు, కర్మఫలము లొసగు కాత్యాయనివి నీవు, శర్మఫలము లొసగు శక్తివి వీవు, శర్మఫలము లొసగు శక్తివి వీవు, ధర్మఫలము లొసగు దాక్షాయినివి నీవు, ధర్మఫలము లొసగు దాక్షాయినివి నీవు, కాళికాంబ హంస కాళికాంబ. కాలస్వరూపిణి శక్తి స్వరూపిణి ఓ కాళికాంబ, ఓ కాళికాంబ. మనుషులు చేసిన పాపకర్మములు అనుగుణంగా ఇచ్చు కాత్యాయనివి నీవే. ఆనందాన్ని సుఖములు ఇచ్చేటువంటి శక్తి స్వరూపిణి కూడా నీవే. ధర్మ అనుసారంగా వారికి తగిన ఫలములు ఇచ్చు దాక్షాయినివి కూడా నీవే అంటూ ధర్మఫలము లొసగు దాక్షాయినివి నీవు అంటూ చెప్పారు స్వామివారు. అంటే ఇక్కడ స్వామివారు మనకి ఏం చెప్తున్నారంటే, ఈ సృష్టికి అంతా ఆ పరాశక్తే, ఆమె చేసినటువంటి సృష్టిలో నుంచే మనం అన్నీ అనుభవిస్తున్నామని స్వామివారు చెప్తున్నారు. మరి రాబోయే కాలంలో ఇంకా కొన్ని కొత్త పద్యాలు మనం తెలుసుకుందాం అని తెలియజేసుకుంటూ స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.